హాయ్ అందరికీ. ఈరోజు మనం ఒక కథ చెప్పుకుందాం. మనం ఈరోజు చెప్పుకోబోయే కథ పేరేంటో తెలుసా? పిసినారి సన్ ఆఫ్ పీనాసి. ఓకే, కథలోకి వెళ్దామా? ఒక పల్లెటూరులో ఒక అందమైన ఇల్లు ఉండేది. ఆ ఇంట్లో ఒక బామ్మ ఒంటరిగా నివసిస్తూ ఉండేది. అలా రోజులు గడువుగా కొద్ది రోజులకు సంక్రాంతి పండుగ వచ్చింది. ఆ పండుగకు తన మనవరాలు, ఆమె కొడుకు ఇంటికి వచ్చారు. ఇలా ఉండగా ఒకరోజు బామ్మ, అమ్ముడు ఎవడే వీడు ఇంట్లోకి దూరిపోతున్నాడు అంటూ సొట్టపడ్డ స్టీలు బిందెలా గిరగిరా తిరుగుతూ వచ్చింది బామ్మ. ఎవడే? నెల రోజులుగా వాడుతున్న అరిటాకును మరోమారు శుభ్రం చేస్తూ అడిగింది అమ్మడు అనబడే సుందరి. దిష్టి తగిలిన ముష్టివాడిలా ఉన్నాడు, లోనికి వచ్చేస్తున్నాడు పిడత మొహంగాడు అనింది బామ్మ. అప్పటికి కాని సుందరికి బల్బు వెలగలేదు. తారు డబ్బాకి మూతి, ముక్కు, కళ్ళు, చెవులు అతికించినట్లున్నాడా అని అడిగింది సుందరి. ఆ అంటూ బదులిచ్చింది బామ్మ. మొహంలో ముక్కు కాక ముక్కు చుట్టూ మహా మందంగా మొహముండాలే అనింది సుందరి. ఆ అంటూ బదులిచ్చింది బామ్మ. చెడ్డీకి ఎక్కువ మిడ్డీకి తక్కువ లాంటి గుడ్డ నడుంకి ఉండాలే అనింది సుందరి. అవును సుమి అనింది మన బామ్మ. ఆ శాల్తీ ఎవరో కాదే నా పిచ్చి బామ్మ, నీ పిసినారి మనవడు నా పీనాసి మొగుడును అనింది సుందరి. అయ్యో అయ్యో ఇదేం చోద్యమే తల్లి అంటూ బొగ్గలు నొక్కుకుంది బామ్మ. సన్నగా నాజూగ్గా ములక్కాడలా ఉంటాడని ఒంటికాయ సొంటి కొమ్ముని నాకు కట్టబెట్టావు కదే, బోడిగుండు బామ్మని నిర్దాక్షిణ్యంగా ఆడిపోసుకుంది సుందరి. ఏమోనే తల్లి, ఇలా మారుతాడు అనుకోలేదు సుమి, అయినా ఇదేం పోయాకాలం, లోనికి పోయిన బుగ్గలను బయటికి లాక్కుంటూ నసిగింది బామ్మ. ఏం చెప్పనే బామ్మ, లాక్డౌన్ వచ్చాక బీద బిక్కికి పంచే పప్పో ఉప్పో బిర్యానీ పొట్లాలో అందిన కాడికి దొరక్కబుచ్చుకోవడానికంట ఈ తిప్పలు పగరుస్తూ చెప్పింది సుందరి. పెళ్లి చూపుల నాడు మిడిగుడ్లేసుకుని మిర్రి మిర్రి చూస్తుంటే నేనెంతో నచ్చాననుకున్నానే కానీ మూసి తెరిస్తే రెప్పలరిగిపోతాయని అలా చూశాడనుకోలేదే గొల్లుమంది సుందరి. ఊరుకోవే తల్లి, మాస్క్ చించుకుంటే కరోనా మీద పడుతుందని కష్టాలన్నీ నీకే రాసి పెట్టున్నాడు ఆ భగవంతుడు బావురుమంది బామ్మ. మొన్నటికి మొన్న ఆటోలో ఆఫీస్కి వెళ్తే దిగినాక డబ్బులు అడిగిన డ్రైవర్తో లిఫ్ట్ ఇచ్చి డబ్బులు అడగకూడదు my dear comrade అన్నారంట. దాంతో ఆ మానవుడు బట్టలు చించేసుకొని జుట్టు పీకేసుకొని గుడ్లు తేలేసి తూనీగా తూనీగా ఎందాక పరిగెడతావే అంటూ రాజస్థాన్ నుంచి వచ్చిన మిడతల దండును తోలుకుంటూ ఎటో వెళ్ళిపోయాడట. ఏకరువు పెట్టింది సుందరి. అన్నీ నీ మంచికేనే అమ్మడు, అటుపైనైనా శుభ్రంగా బస్సులో వెళ్తున్నాడా అంటూ సుందరి చూసిన చూపుకు ఒళ్ళు జల్లుమంది బామ్మకు.
ఎంత వెర్రిదానివే బామ్మ. ఆ రోజు నుండి ఈయన గారికి ఏ ఆటోవాడు ఎక్కనివ్వకుంటే బస్సు వెనక నిచ్చెనకు గబ్బిలంలా వేలాడుతూ తిరుగుతున్నాడు. అంతేనా, ఆ మధ్య ఫారెస్ట్ ఆఫీస్ వాళ్ళు ఇదేదో వింత పక్షి అనుకొని పక్షం రోజులు జూలో కూడా పెట్టేశారే అంటూ సుందరి అంతులేని వింతగాథకు ఒంటరి ప్రేక్షకురాలైంది బామ్మ. తిక్క కుదిరింది తింగర సన్నాసికి. ఆ జూలో ఏ కొండముచ్చో వీడు గుడ్లు పీకి గోళీలాట ఆడుకోవలసింది అంటూ శాపనార్థాలు పెట్టింది బామ్మ. కన్నాంబ కాంచనమాల కోవకు చెందిన పతివ్రతవు, నీ నోటితో అంత మాట అనకే, నా తాడు పుట్టుకుమన్న తెగిపోతుంది. సరేలేవే, ఏదో బాధ కొద్దీ అన్నానే కాని ఆ దేవుడి దయవల్ల వీడి బుద్ధులేవి మన చంటిగాడికి రాలేదు కదా. ఇంతకీ ఎక్కడే వాడు అంటూ తన మూడేళ్ల మునిమనవడిని వెతుకుతూ వెళ్ళింది బామ్మ. అమ్మడూ అన్న బామ్మ ఆర్తనాదానికి అదిరిపడి వరండాలోకి పరుగు తీసింది సుందరి. అక్కడ ఓ మూల కూర్చున్న చంటిగాడిని, వాడినే వెర్రిచూపులు చూస్తున్న బామ్మను చూసి ఏమీ అర్థం కాక బుర్రగోక్కుంటూ, ఏమైందిరా చంటి, అలా ముక్కు మూసుకొని కూర్చున్నావేం అడిగింది ఆతృతగా. ఎక్కువసార్లు గాలి పీలిస్తే ముక్కు అరిగిపోతుందని ముద్దు ముద్దుగా చంటిగాడన్న మాటలకు కళ్ళు విష్ణు చక్రాల్లా, బుర్ర భూచక్రంలా గిరగిరా తిరిగి డామ్మని నేలకు పడిపోయింది బామ్మ.
ఇది మన
ఇది మన పిసినారి సన్ ఆఫ్ పీనాసి కథ.
ఇది మన పిసినారి సన్ ఆఫ్ పీనాసి కథ.
మీకు కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
మళ్ళీ ఇంకో కొత్త కథతో మళ్ళీ కలుద్దాం.
ఇంకో కథతో మళ్ళీ కలుద్దాం. బాయ్.
బాయ్.